మా లగేజ్ మొత్తం రూమ్లో విండో పక్కల సోఫా సెట్ పైన ఉంచి మేము నిద్రించినాం. రెండు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఒక విండో కర్టెన్లు ఫుల్గా కవర్ చేసి ఉంచడం వలన మేము విండో ఓపెన్ ఉంది అని అబ్జర్వ్ చేసుకోలేదు. ఒక విండో ఓపెన్ పెట్టి కర్టెన్లు ఫుల్గా కవర్ చేసేసినారు. మేము తెల్లవారుజామున లేచిన తర్వాత మేము చూస్తే కర్టెన్ ఒక డోర్ ఓపెన్ ఉండి కర్టెన్ ఓపెన్ చేసి చూస్తే ఒక డోర్ ఓపెన్ పెట్టడం వలన మా గోల్డ్, మా మిస్సెస్ది, మా ఇద్దరు కూతుర్లది, మా వదినది, అందరివి మొత్తం ఇరవై తొమ్మిది తులాల బంగారు మిస్ కావడం జరిగింది. నాది నేను ఈ ఈ విషయం మా బ్రదర్కు ఫోన్ చేసి, పక్క రూమ్లో ఉన్న మా బ్రదర్కు ఫోన్ చేసి చెప్తే వాళ్ళ విండో కూడా ఓపెన్, వాళ్ళ కర్టెన్ కూడా తీస్తే వాళ్ళది కూడా సేమ్గా ఒక విండో అట్లా ఓపెన్ చేసి ఉంచడం. మా బంధువు ఒక లత్తిపురం సంధ్య అనే అమ్మాయి ఫోన్ చేస్తే కూడా ఆ వాళ్ళ డోరు వాళ్ళ రూమ్లో కూడా ఒక కర్టెన్ ఫుల్ కవర్ చేయడం, ఒక విండో ఓపెన్ చేసి పెట్టడం, ఇదంతా ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్ వాళ్ళు చేసిన నిర్వాహకంగానే మాకు కనపడడం కనపడుతుంది.